ఓం శ్రీ నిశ్వ నమ మిత్రులకి శివభిలాషులకి నన్ను ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పెద్ద ధన్యవాదాలు నా పేరు శ్రీనివాస్ అండి చాలామంది మిత్రులు నడుతుంటారు మీరు కెమెరా ముందు కనిపించండి అని ఈరోజు మనం అంటే నేను మొబైల్తో చేస్తూ ఉంటాను ఈరోజు జస్ట్ ఒక స్టాండ్ తీసుకోవడం జరిగింది మీ అందరికీ కూడా నేను కనిపించాల ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది ఈరోజు ఒక చిన్న టాపిక్ మాట్లాడుకుందాం అంటే రోజు రెగ్యులర్గా ఉండే సమస్యలు నాకు రోజు మెయిల్ చేస్తున్నారు చాలామంది మిత్రులు నా నెంబర్ అడుగుతున్నారు నేను వృత్తిపరంగా బిజీగా ఉండడం వల్ల ఎవరికి కూడా నేను నెంబరు అంతకుముందు నా కొన్ని వీడియోస్లో నెంబర్ ఉన్నాయి కానీ చాలామంది మిత్రులకి తెలియదు ఏంటంటే కాల్స్ అనేవి రోజు రెండు వందల నుంచి మూడు వందల కాల్స్ తీసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీ అందరికీ కూడా ఏంటంటే నా వినపం రాబోయే రోజుల్లో అంటే డిసెంబర్ తర్వాత మీ అందరికీ కూడా నేను నా అపాయింట్మెంట్ తీసుకోవడానికి అలాగే నా నెంబర్ని నా మెయిల్ ఐడిని నా వెబ్ పేజ్ని కూడా నేను మీకు పరిచయం చేస్తాను చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే భార్యాభర్తల మధ్య సమస్యలు అలాగే భార్యాభర్తల్లో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా ఇలాంటి విషయాలు నేను రెగ్యులర్గా అడుగుతున్నారు అంటే మనకు ప్రజెంట్ అతిపెద్ద సమస్య ఏంటంటే భార్యాభర్తల మధ్యలో ఉన్న సమస్యలే పెద్ద సమస్యలు ప్రజెంట్ మనకు కనిపిస్తున్నాయి అంటే మన వివాహం చేసుకున్న టైంలో ఎవరైనా సరే వివాహం చేసుకున్న టైంలో వాళ్ళు జాతకాన్ని పూర్తిగా పరిశీలించి ఆ నక్షత్రానికి ఏ నక్షత్రం మ్యాచ్ అవుతుందో దాన్ని చూసుకొని చేసుకుంటే ఇలాంటి గొడవలు రావు ఇప్పుడు ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే వివాహాలు జరగడం లేదు చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి ఏంటంటే వివాహాలు జరగడం లేదు చాలామంది మృతిలో పడుతున్నారు మా వివాహం వాడడానికి ఏదైనా చెప్పండి ఏదైనా చెప్పండి అని ఈరోజు మనం ఒక చిన్న విషయం అంటే చిన్న తంత్రం చెప్పుకుందాం డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉండేది తక్కువ డబ్బులతో అయ్యేది అలాగే మనకి అనుకూలంగా ఉండే విధంగా మనం చేయడం ప్రతి ప్రయత్నించేద్దాం ఈరోజు రెండు విషయాలు చెప్పుకుందాం ఆ రెండు విషయాలు ఏంటంటే ఒకటి నారికేళ్ల గణపతి గురించి మీకు చూపిస్తా నేను ఇదిగోండి ఇలా ఉంటుంది కొబ్బరికాయతో చేసిన గణపతి చూస్తున్నారు కదా చూడండి కొబ్బరికాయతో చేసిన గణపతి ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే ఇలాంటివి మనకి పూజా వస్తువులు షాపుల్లోనూ కనిపిస్తాయి దొరుకుతాయి ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి రెండోది ఏంటంటే ఇది మీరు చూస్తున్నారు కదా ఇలా తయారు చేసిస్తారు వారు ఈ తయారు చేసిన దాన్ని మనం ఏం చేసుకోవాలి ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే మీరు ఎప్పుడైనా సరే ఆన్లైన్ షాపింగ్స్లో అలాగే పూజా వస్తువు షాపుల్లో ఇలాంటి గణపతులు తీసుకున్నప్పుడు బుధవారం నాడు తెచ్చుకోండి బుధవారం నాడు ఈ గణపతిని తెచ్చుకోండి తెచ్చుకొని ఈ గణపతిని మీరు అదే రోజు సాయంత్రం కానీ బుధవారం నాడు సాయంత్రం చక్కగా మీ పూజా మందిరంలో ఈ కొబ్బరికాయని కడగండి చక్క చక్కగా అంటే డ్రైగా ఉంటుంది కాబట్టి కడగండి ఈ గణపతిని కడిగి శుభ్రంగా కడిగి మీరు చేయాల్సిందల్ల ఏంటంటే చక్కగా సింధూరంతో బొట్టు పెట్టండి సింధూరంతో బొట్టు పెట్టండి ఇది బొట్టు పెట్టిన తర్వాత ఈ గణపతికి మీరు చక్కగా పూలమాల చిన్న పూలమాల వేయండి చిన్న పూలమాల ఒకటి వేయండి వేసి మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు స్వామివారికి ఇష్టమైన గుండరాలు నైవేద్యంగా పెట్టి ఆ రోజు సాయంత్రం ఉదయం కాదని సాయంత్రం ఈ గణపతిని మనసవాచ నలభై ఒక్క రోజులు కంటిన్యూగా ఎవరైతే వివాహం కావాలని కోరుకుంటున్నారో వివాహం అవ్వడానికి ఎవరైతే కోరుకుంటున్నారో వారు ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వామివారికి తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి ప్రతిరోజు పూల మనం మార్చండి గరగ పూజ చేయండి ఏమంటే స్వామి నాకు వివాహం త్వరగా కావాలి నాకు దోషాలు ఉంటే విఘ్న దోషాలు తొలగిపోయే విధంగా నాకు వరం ప్రసాదించు అని భగవంతుని ప్రార్థించండి ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే మీకు మీ వివాహంలో జరిగే మీ గ్రహాల యొక్క అనుకూలత లేదు వివాహంలో డిలే అవుతుంది వివాహానికి చాలా ఇబ్బంది పడుతున్నాము ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా తొలగిపోతాయి ఈ తర్వాత ఏం చేయాలంటే పూజా మందిరం నిచ్చి ముంచుకోవచ్చు ఈ గణపతిని కలిసి పెట్టి పెట్టుకోండి ఇలాంటి రాగి చెమ్ము చూపిస్తాను మీకు నేను ఇదిగోండి ఇలాంటి రాగి చెమ్ము దొరుకుతుంది కదా చక్కగా కలిసి పెట్టుకోండి కలిసి పెట్టే విధానం కూడా మీకు ముందు ముందు చూపిస్తాను చూపిస్తాము రకరకాల కలశాలు ఉంటాయి మీరు ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు వి అంటే వివాహం సంబంధిత విఘ్నాలు తొలగిపోయి ఈ గణపతిని ఆరాధించడం వల్ల నారికేళ్ళ గణపతి అంటే కొబ్బరికాయతో చేసిన గణపతిని ఆరాధించడం వల్ల తొందరగా వివాహం అవడానికి అవకాశం ఉంటుంది రెండవది మీకు నేను ఇంకొక ఇంకొక ఉపాయం కూడా చెప్తాను ఏంటంటే నేను అందుకుంటాం ఆ డబ్బాలో ఉండే ఇటు డబ్బా నేను మీ మిత్రులు ఏమైంది అంటే నేను గురిగింజలు చూపిస్తాను అంటే గురిగింజలు ఎలా చెప్తాను చూడండి గురిగింజలు కనిపిస్తున్నాయా గురిగింజలు చూడండి ఇలాంటి ఎర్రటి గురిగింజలు ఇవే ఒక గురిగింజలు తీసుకోండి ఇరవై ఒక గురిగింజలు తీసుకొని ఇవి మార్కెట్లో మనకి పూజా వస్తుల షాపుల్లోనూ పెద్ద దొరుకుతాయి ఎలా ఉంటాయి గురిగింజలు ఇలాంటి గురిగింజలు ఇరవై ఒకటి తీసుకోండి తీసుకొని మంగళవారం నాడు మంగళవారం ఉన్నాడు ఉదయాన్నే ఎర్రటి క్లాత్లో ఎర్రటి క్లాత్లో ఈ ఇరవై ఒక గురిగింజల్ని మంగళవారం ఉదయం సూర్యోదయం తర్వాత ఇరవై ఒక గురిగింజల్ని ఎర్రటి క్లాత్లో లోప దేవుడి దేవత మందిరం దగ్గర పెట్టి ఈ ఎర్రటి గురిగింజల్ని ఆ ఎర్రటి గుడ్డలో పెట్టి మీ గుమ్మం పైన అంటే బయట పక్కన మీ గుమ్మం పైన ఈ ఇరవై ఒక్క గురిగింజల్ని కట్టండి మనకి ఈ పెళ్లి సంబంధాలు వాళ్ళు ఎవరో ఒక సంబంధం తీసుకొస్తుంటారు మంచి సంబంధం వచ్చినా కానీ వాళ్ళు చూసుకోవడానికి వస్తూ ఉంటారు కానీ వారు ఏంటంటే చూస్తూ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనకి అన్నీ మాట్లాడుకుంటాము వివాహం ఆగిపోతూ ఉంటుంది మంచి సంబంధం పోయింది అనుకుంటాం ఎవరైనా సరే మీ గుమ్మం లోపలికి ఈ గురిగింజలు కట్టిన తర్వాత మీ గుమ్మం లోపలికి కనుక వస్తే ఖచ్చితంగా వారు మీ మిమ్మల్ని మీరు అడిగి మీరు ఏదైతే చెప్తారో దానికి అంగీకరించి వాహనం సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఇది మంగళవారం నాడు ఉదయం చేయాలి ఎర్రటి రాదులో కట్టి మీ గుమ్మం పైన కట్టాలి ఇలాంటి రెమెడీ చాలా ఉన్నాయండి ఏమన్నామంటే ఒక రెమెడీ చేసుకుంటే సరిపోదా అని ఒక్కొక్క వ్యక్తికి ఒక రెమిడి రెమెడీ ఉంటుంది ఇరవై ఆరు నక్షత్ర సంబంధిత జాతులకి రకరకాల సంబంధిత దేవతలు ఉంటారు వారి వారి యొక్క స్థితిగతులను బట్టి మారుతూ ఉంటుంది ఈ రెమెడీని మంగళవారం నాడు చేసుకుంటూ చిన్న రెమిడీ ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి చేసిన తర్వాత కొన్ని రోజులు ఖచ్చితంగా ఎవరైనా మనం చూసుకోవడానికి వచ్చిన వారు ఆ సంబంధం సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే వా కుదరకపోవడం పెద్ద సమస్య కాబట్టి ఇది ఈ రెండు చేయండి నారంగల గణపతితో మన ఇంట్లో ఉండటం వల్ల విద్య చదువుకునే పిల్లలకి చదువు అనేది అవుతుంది అలాగే వ్యాపారం చేసేవారికి అంటే ఏదైనా ఒక వస్తువు కొనాలి మార్కెటింగ్ చేయాలన్న టైంలో అలాంటి సంబంధిత విషయాలు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా తగ్గుతూ వస్తుంది నమ్మి చేయని మిత్రులారా ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి చాలామంది మిత్రులకి నేను వినప చేసేది ఏంటంటే చాలా రిపీట్ కోసం పెడుతున్నారు ఏంటంటే చేసిన వీడియోలు చాలా ఉన్నాయి నేను దగ్గర దగ్గర రెండు వందల వీడియోలు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా రెండు రెండు మూడు లేదా నాలుగు వీడియోలు చేయాలని ప్రయత్నం చేద్దాం అనుకున్నా కానీ వృత్తిపరంగా కావడం లేదు ఇది నేను మీకు మీ కోసం పర్టికులర్గా ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను నెంబర్ ఇస్తాను ఖచ్చితంగా మీరు నన్ను కలవడానికి కూడా అవకాశం ఉంటే అది కూడా ప్రయత్నం చేస్తాను అలాగే వస్తువుల గురించి అడుగుతున్నారు దేవతా వస్తువుల గురించి అడుగుతున్నారు ఈ వస్తువులన్నీ కూడా జనవరిలో నేను నేనే ఒక వెబ్ పేజ్ పెడదామనే ప్రయత్నంలో ఉన్నాను ఆల్రెడీ నేను డెవలప్మెంట్లో ఉన్నాను సరైన వస్తువులు ఒరిజినల్ వస్తువులు దొరికినప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ నేను సరే అంటే డబ్బులు వేస్తాను ఉచితంగా ఎవరికి ఇవ్వాలండి ఎందుకంటే నేను కూడా కొనుక్కురావాల్సిందే నేను ప్రొడక్ట్ చేసే అంటే నేచర్ నుంచి వస్తువులు ఏదైనా ఉన్నాయంటే అది కూడా చేస్తాను కుటుంబ విషయాల్లోనూ గొడవల విషయంలో ఇలాంటి విషయాల్లో కొన్ని వస్తువులు ఉన్నాయి కాలం అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ అందరికీ అది అందుబాటులో ప్రయత్నం చేస్తాను మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా శ్రీ అందరికీ పేరు పేరును ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోలు నన్ను బాగా ప్రోత్సహిస్తున్నారు మీ అందరికీ కూడా ఆ అమ్మవారు ఎల్లవెల్ల ఎప్పుడూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ మీ మనోభానించెరవేర్చని కోరుకుంటున్నాను ఓం నమ శివ శ్రీమాత